Mangalagiri నగరంలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి కళ్యాణం అనంతరం గంగా భ్రమరాంబ సమేతుడైన మల్లేశ్వరుడిని రథంపై ఊరేగించారు. సంవత్సరానికి ఒక పర్యాయమే ఈ రథంపై స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా పురవీధులన్నీ శివనామస్మరణతో మారుమోగాయి. రథోత్సవంలో Mangalagiri శాసనసభ్యులు, రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు Nara lokesh హాజరై భక్తులతో కలిసి రథం లాగారు. తొలుత ఆలయ ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి హారతులు పట్టారు. కుమ్మరులు రథం ముందు అన్నం కుంభంగా పోసి పూజలు చేశారు. ఉత్సవానికి కైంకర్యపరులుగా వేలూరి కామాక్షమ్మ జ్ఞాపకార్థం వారి మనమళ్ళు వేలూరి శివావధానులు, సురేష్ బాబు, రమేష్ బాబు, సాయిబాబు, శివరామకృష్ణ శాస్త్రి, సుబ్రహ్మణ్యములు వ్యవహరించారు. ఆలయ ఈవో జేవి నారాయణ ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఉత్సవం ఎదుట నిర్వహించిన కోలాటం, తీన్మార్ డప్పులు పలు వేషధారులను భక్తులను ఆకట్టుకున్నాయి.